ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని దేవకీ వసుదేవ సంవాదం గురించి తెలుసుకుందాము. అటుపైన కొంతకాలానికి దేవకీదేవి గర్భం ధరించింది. 10 నెలలు మోసి మగబిడ్డను ప్రసవించింది. వసుదేవుడు తన శపథాన్ని అలనాటి సంఘటనను గుర్తు చేశాడు. బిడ్డను కంసుడికి అప్పగిస్తానన్నాడు. కర్మ పరిపాకము మన బోట్లకు దుర్జ్ఞేయము. అందరూ కాలపాషానువర్తులే. శుభ అశుభ కర్మఫలాలు అనుభవించక తప్పదు. ప్రతి జీవుడికి ప్రారబ్ధం ఒకటి ఉంటుంది. అది విధి నిర్మితం, అనుల్గ్యం. దేవి, ఇంతకన్నా నేను చెప్పగలిగింది లేదు అన్నాడు. వసుదేవుడు అంతరంగంలో పడుతున్న ఆవేదన అర్థమైంది. దేవకీదేవి అంది కదా స్వామి, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదంటున్నారు నిజమే. కానీ తీర్థయాత్రలు చేయడం వల్ల, తపస్సులు చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల దుష్కర్మల ఫలితాలను తప్పించుకోవచ్చునేమో. ధర్మశాస్త్రాలలో ప్రాయచిత్త విధులు ఇందుకే కదా చెప్పారు. బ్రహ్మహత్య, సువర్ణాపహారణము, సురాపానము, గురుపత్ని గమనం వంటి పంచమహాపాతకాలకు ప్రాయశ్చిత్తంగా 12 ఏళ్ల వ్రతాన్ని మనుప్రభుత్తులు ధర్మశాస్త్రకర్తలు ఉపదేశించారు కదా. వాటిని ఆచరించిన వారికి పాపాలు తొలగిపోవా మరి? తొలగిపోయినట్టయితే తత్వదర్శులైన మహర్షులు వాటిని ఎందుకు చెప్పినట్టు? యాజ్ఞవల్క్యుడు మొదలైన ధర్మశాస్త్రకర్తల మాటలు నిరర్థకాలేనా? అది కాక ప్రాణేశ్వర, జరగవలసింది జరిగి తీరుతుంది అనే మాటను అంగీకరిస్తే ఇక సకల శాస్త్రాలు సకల ప్రయత్నాలు వ్యర్థమే కదా. తగ్గవలననుకుంటే రోగం తగ్గుతుందన్నప్పుడు ఆయుర్వేదం ఎందుకు? రావాలనుకుంటే స్వర్గం వస్తుందన్నప్పుడు అగ్నిష్టోమాది యజ్ఞాలెందుకు? ప్రాణికోటి ప్రవృత్తిశీలమే నిరర్థకమవుతుంది కదా. ప్రమాణాలన్నీ వ్యర్థమైపోతే ధర్మానికి మూలచ్ఛేదము జరిగిపోదు. మరొక్క మాట నాథ, ప్రయత్నించి ఉద్యమించి కార్యాలను సాధించుకున్న వ్యక్తులు ఎంతోమంది మన కళ్ళ ఎదుట కనబడుతున్నారు. వారిని ఆదర్శంగా తీసుకోవడం మన కర్తవ్యం. మన బిడ్డను మనం దక్కించుకోవాలి. ఒక మంచి కోసం, ఒక శుభం కోసం మాట తప్పడం ఏ రకంగానూ నిత్యం కాదని బుద్ధిమంతులు చెబుతున్నారు. దేవకీదేవి పలుకులు వసుదేవుడిని సత్యనిష్టను కదిలించలేకపోయాయి. తాను నమ్మిన కర్మ సిద్ధాంతాన్ని మరింత హేతుబద్ధంగా వివరించాడు. ప్రాణేశ్వరి, నిజమే, నువ్వన్నట్టు ప్రయత్నము ఉద్యమము చేయవలసిందే, కానీ ఫలం ఎప్పుడూ దైవాధీనమే. అందరికీ అన్ని ప్రయత్నాలు అన్ని వేళలా ఫలించవు. అది మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాము కదా. అంచేత ఉద్యమం కర్తవ్య ఫలం దైవవశానుగం. ఇది గుర్తుంచుకోవాలి మనం. అదీ కాక ఈ సంసారంలో ప్రతి జీవికి 3 రకాల కర్మలు ఉంటాయని వేద పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. సంచిత కర్మ, జీర్ణకర్మ, ప్రారబ్ధ కర్మలు 3 బీజప్రాయాలుగా ఉండి శుభాశుభాలను కల్పిస్తూ ఉంటాయి. జన్మ జన్మలకు వెంట వస్తాయి. కర్మానుసారంగానే జీవుడు ఒక దేహాన్ని విడిచి మరొక దేహం పొందుతూ ఉంటాడు. దివ్యదేహంతో స్వర్గసుఖాలు అనుభవించడం కానీ, యాతనా దేహంతో నరకయాతనలు పడటం కానీ అంతా కర్మఫలంగానే జరుగుతూ ఉంటుంది. వర్తమాన కర్మలు ప్రాయశ్చిత్తంతో నశిస్తాయి. సంచిత కర్మలు అంతే. ప్రారబ్ధ కర్మలను మాత్రం యథాతథంగా అనుభవించక తప్పదు. అదొక్కటే వాటిని తొలగించుకునే మార్గం అని చెప్పాడు. అందుచేత ఓ ప్రియభామిని, మన కుమారుణ్ణి కంసుడికి అప్పగించక తప్పదు. మాట తప్పి లోకనిందకు గురి కావడం ఎవరికి అభిలషణీయం కాదు. ఈ సంసారము అనిత్యము, అశాశ్వతము, జనన మరణాలు దైవాధీనాలు. అందుకని దేనికి శోకించవలసిన పని లేదు.
ఆడి తప్పిన వాడి జీవితము వ్యర్థము. ఇహలోకమే లేని వాడికి పరలోకమేమిటి? కనుక దేవి, బిడ్డను ఇలా అంతే కంసుడికి అప్పగించి వస్తాను. సత్యాన్ని సేవించిన వానికి భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. సుఖం కానీ దుఃఖం కానీ సత్యమే సంసేవ్యం, సుకృతమే కర్తవ్యం. సత్యరక్ష సంరక్షణ దేవి శుభమే భవిష్యతి. వసుదేవుడి సత్యనిష్టను కాదనలేకపోయింది దేవకీదేవి. అలాగని కన్నబిడ్డను అప్పగించను లేకపోయింది. తనలో తానే దారుణంగా విలపించింది. కంటకడిపి మనస్సు రాయి చేసుకుని వణికిపోతున్న చేతులతో బిడ్డను భర్తకు అందించి బావురుమంది. వసుదేవుడిలో చలనం చేతి ధర్మనిష్ట సత్యనిష్టలు మూర్తీభవించిన వ్యక్తిత్వము. పసిగుడ్డును పొత్తిలిలో పెట్టుకుని కంసుని ఇంటికి బయలుదేరాడు. చూపరులు అభినందించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాం.